హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మనం మిక్సీ జారులను మొండి అయ్యాయని రిపేరీ తీసుకుపోయే అవసరం లేకున్నట్లు ఇలా ఒక మంచి టిప్ను చూపిస్తున్నాను. మనం ఎగ్స్ని యూజ్ చేసినాక దాన్ని తుప్పుడేను బయటికి పడేయకున్నట్లు ఈ విధంగా యూజ్ చేయండి. మిక్సీని నున్నగా ఇలా ఈ విధంగా మిక్సీ జార్ని చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బిల్లెడులో షార్ప్నెస్ అనేది ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ టిప్, అందరి ఇళ్ళల్లో స్కూల్ షూస్ పిల్లలు, పెద్దవాళ్ళు, ఆఫీస్ పోయే బాయ్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఆ షూస్ను డైలీ మనం వాష్ చేయలేం కాబట్టి ఆ డైలీ వాష్ చేయకోకుండా దాని స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకున్నట్లు ఈ విధంగా రెండు టిష్యూ పేపర్లు తీసుకుని కాస్త బేకింగ్ సోడా వేసుకొని దాంట్లో కాస్త పౌడర్ను వేసాను. మీ ఇంట్లో ఏ యూజ్ చేస్తే ఆ యూజ్ బ్రాండెడ్ పౌడర్ని యూజ్ చేయొచ్చు. ఇలా వేసుకొని దీన్ని వేసుకొని రబ్బర్ వేసాను. ఈ విధంగా వేసిన దాన్ని ఇలా షూలో పెట్టడం ద్వారా దానిలో స్మెల్ రావడం కానీ, ఉడకపెట్టినప్పుడు స్మెల్ రావడం కానీ, పురుగులు వెళ్ళడం కానీ జరగదు ఫ్రెండ్స్. ఒకసారి స్మెల్కి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అలానే కొత్త షూస్ ఎత్తి పెట్టాలన్నప్పుడు కూడా ఈ విధంగా చేయండి. మంచి టిప్ ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, అర్థమవుతుంది. ఇలా ఈ విధంగా నేను పెట్టాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా ఈ విధంగా మనం వంట చేసేటప్పుడు కానీ లేకున్నా అట్లా కూర్చున్నప్పుడు కానీ మనం మొబైల్ చూస్తూ ఉంటాము. ఇలా చూసేటప్పుడు మొబైల్ కిందకి పడిపోతూ ఉంటుంది. ఇలా కిందకి పడిపోకున్నట్లు ఇలా మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, చార్జర్ వైర్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా చూడడానికి కూడా మన కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Next tip.
Friends, ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ టిప్ వచ్చేసి అందరి ఇళ్ళలో అప్పడాలను యూజ్ చేస్తూ ఉంటాము. అప్పడాలు యూజ్ చేయడం వల్ల ఓపెన్ చేసి కొన్ని యూజ్ చేసేసేది అట్లానే పెట్టడం ద్వారా పురుగులు అనేవి పడుతూ ఉంటాయి. అలా పట్టుకోకున్నట్లు ఈ విధంగా ఒక బాక్స్లో తీసుకొని దీంట్లో కాస్త మెంతులు వేయాలి. ఇలా మెంతులు వేయడం ద్వారా ఈ స్మెల్కి పురుగులు అనేవి పెట్టవు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ మహిళలకు మోస్ట్ యూస్ఫుల్ టిప్ అండి ఈ టిప్పు. అందరూ మహిళలు బ్యాంగిల్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. యూజ్ చేసినప్పుడు ఇలా మధ్యలో సీలిన బ్యాంగిల్స్ని ఆడవాళ్ళు వేయరు వేయకూడదు అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకున్నట్ల నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
నేను ఇక్కడ ఈ విధంగా సీలిన గాజులను తీసుకున్నాను. ఇలా తీసుకొని కొంచెం పెన్నంని వేడి వేడెక్కాలి. ఇలా ఈ విధంగా వేడవ్వాలి. పెన్నం వేడైన దాని మీద పెన్నం మీద బ్యాంగిల్ పెట్టండి. మంచిగా వేడి కావాలి. గాజులను టచ్ చేస్తే కాలి కాలాలి. ఈ విధంగా చూపించిన విధంగా కాలాలి. ఈ విధంగా వేడయ్యాక నేను ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి చల్లారినాక చూడండి, ఇలా ఈ విధంగా వేడికి పెన్నం మీద పెట్టిన వెంటనే ఈ విధంగా అతుక్కుంటుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా వేడి కావాలి. ఇలా వీడియోలో చూపించినంగా వేడి కావాలి. అందరి ఇంట్లలో మ్యాట్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా మ్యాట్లు యూజ్ చేసేటప్పుడు పిల్లలు ఆడుకునేటప్పుడు పరిగెత్తేటప్పుడు ఇలా ఈ విధంగా పిల్లలు జారుకుని పడే అవకాశం ఉంటుంది. అలా అంటప్పుడు ఈ విధంగా ఒక డబల్ స్టిక్ ప్యాచర్ని తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఫోర్ సైడ్స్ని నేను ఈ విధంగా అతికించు ఈ విధంగా అతికించుకొని ఇలా మ్యాట్ని ఈ విధంగా వేసుకోవడం చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్కడ కానీ కదలదు. ఇలా వేసుకోవడం ద్వారా పిల్లలు ఆత్రంతో పరిగెడుతూ ఉంటారు. అలాంటప్పుడు జారి పడే అవకాశం ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అందరి ఇంట్లో మహిళలు పడే సమస్య ఇదే అండి. ఏంది అంటే వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఎన్నిసార్లు బూజు తుడిచినా మళ్ళీ బూజు పడుతూనే ఉంటుంది. అలా పట్టుకోకున్నట్లు ఈ విధంగా నాలుగన్న మూడన్న ఒక కర్పూరాన్ని తీసుకొని ఈ విధంగా కర్పూరాన్ని వాటర్లోకి వేసుకున్నాను. కొన్ని వాటర్ తీసుకొని అలానే కాస్త ఈ విధంగా వేసుకొని కొంచెం వేస్ట్గా ఉన్న టీషర్ట్ను కానీ తడి ఏదైనా కానీ క్లాత్ తీసుకున్న ఈ విధంగా తీసుకొని దీనిలో మంచిగా తడన తడనివ్వాలి. ఈ విధంగా తడిసిన దాన్ని బూజు కొట్టే దాని స్టిక్ లేకుంటే ఈ విధంగా నేను చేసుకున్నాను. క్లిప్పులు పెట్టుకొని మీరు ఈ విధంగా చేసుకో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని ఎక్కడైతే దుమ్ము అనిపిస్తుందో మనకి అక్కడ దుమ్ము ఈ విధంగా చూసుకుంటే కొన్ని రోజుల పాటు బూజు అనేది పట్టదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎక్కడంటే అక్కడ ఉంటే అక్కడ తడి బట్ట తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఫ్రెండ్స్, ఇన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో ఆ టిప్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please friends, thank you for watching.